సర్వసృష్టికైన దేవుని నామం మీ అందరికీ శుభములు తెలియజేయచ్చు సత్యాన్వేషణలో సత్యం అనే ఛానల్కు స్వాగతం పలుకుతున్నా. ఈరోజు నేను మాట్లాడబోయే అంశం, ఇజ్రాయేలీలను బానిసత్వం నుంచి విడిపించి వారిని పాలు తేనెలు ప్రవహించే దేశమునకు, వాగ్దాన భూమికి నడిపించడానికి మోషే ఇష్టపూర్వకంగా సిద్ధపడి ఐగుప్తునకు వెళ్ళి ఉన్నాడా? మనం లేఖనం పరిశోధించుదాం. హెబ్రీయులకు రాయబడిన పత్రిక 11వ అధ్యాయము 24, 25, 26 వచనం చదువుకుందాం.
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని, అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి, ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను.
ఇక్కడ మనము ఈ రచయిత రాసిన దాని ప్రకారం మనం గమనించినట్లయితే మోషే చాలా ఆసక్తితో ఐగుప్తుకు వెళ్ళాడు, తన జనులను బానిసత్వం నుంచి విడిపించాడని, దేవుడిచ్చే బహుమానం గురించి ఆశపడ్డాడని రాయబడింది. నిర్గమకాండము 2వ అధ్యాయములో మనము గమనించినట్లయితే మోషే ఒక లేవీయుడు, హెబ్రీయుడు. ముఖ్యంగా పసితనం నుంచి తన తల్లి యొద్ద పెరిగి బాల్యావస్థలోనే ఫరో రాజు యొక్క భవనానికి తీసుకెళ్ళబడ్డాడు. ఫరో కుమార్తె ఆజ్ఞ ప్రకారము ఫరో కుమార్తె యొక్క కుమారుడుగా అతను పిలువబడ్డాడని మనము గమనిస్తున్నాము. మొదటి 5 గ్రంథములు పుస్తకములు అనబడిన నిర్గమకాండం మొదలుకొని ద్వితీయోపదేశ కాండం వరకు, ధర్మశాస్త్రము, ఆది కాండము, చరిత్ర, ఈ 5 పుస్తకములు పాత నిబంధన గ్రంథంలోని మోషే చేత రాయించబడ్డాయని బైబిల్ పండితుల అభిప్రాయం మీకు జ్ఞాపకం చేస్తున్నాను. నిర్గమకాండములో 2వ అధ్యాయంలోని కొన్ని వచనం, 11వ వచనం నుంచి కొన్ని వచనం చదువుకుందాం.
ఆ దినములలో మోషే పెద్దవాడై తన జనుల యొద్దకు పోయి వారి భారములను చూచెను. అప్పుడు అతడు తన జనులలో ఒక హెబ్రీయుని ఒక ఐగుప్తీయుడు కొట్టగా చూచెను. అతడు ఇటు అటు తిరిగి చూచి ఎవడనూ లేకపోగా ఆ ఐగుప్తీయుని చంపి ఇసుకలో వాని కప్పిపెట్టెను. మరునాడు అతడు బయటికి నడిచి వెళ్ళుచుండగా హెబ్రీయులైన మనుషులిద్దరూ పోట్లాడుచుండిరి.
పోట్లాడుతుండగా మోషే వాళ్ళు చెప్తున్నాడు, మీరు తప్పు, మీరు ఇలా ఒకరితో ఒకరు పోట్లాడుకోవడం సరికాదని చెప్పిన వెంటనే వాళ్ళు ఒకడు అంటున్నాడు, నిన్ను మా మీద తీర్పరిగా నియమించిన వాడు ఎవడు? నిన్న ఎలా అయితే వాడిని ఐగుప్తుని చంపిపెట్టావు అలా నన్ను చంపాలనుకున్నావా అన్న వెంటనే మోషేకు భయం వేసింది, తను చేసిన హత్య రహస్యంగా ఉండలేదని. వెంటనే ఇది రాజు వరకు వెళ్ళింది, రాజు కూడా తెలిసిపోయింది. ఫరో రాజు తన కుమార్తె యొక్క కుమారుడని పిలిపింపబడిన మోషేను ఏమాత్రం కనికరించకుండా ఐగుప్తుని చంపినందుకు గాను మోషేను చంపాలనుకున్నాడు ఫరో రాజు. వెంటనే ఈ సంగతి తెలిసిన మోషే ప్రాణాలు అరచేత పట్టుకొని ప్రాణ భయంతో పారిపోయాడు. అక్కడి నుంచి ఒక మిద్యాను స్థలంలో చేరుకున్నాడు. అక్కడ రగుయేలు అనే ఒక మిద్యానుడైన యాజకుని యొక్క కుమార్తె అయిన జిప్పారాను పెళ్లి చేసుకున్నాడు. తన యొక్క మామ యొక్క మందను కాస్తూ ఉన్నాడని మనము చదువుకున్నాం. అలాగే ఒకరోజు తన పశువులను కాస్తూ ఉండగా ఒక పొద మండుతున్నట్టుగా కనపడింది. ఎదురుగా పొద మండుతున్నది, కానీ పొద కాలిపోలేదు. అగ్నిజ్వాలలు కనిపిస్తున్నాయి కానీ పొద కాలిపోలేదు. అదే 3వ అధ్యాయంలో కనుక 3వ వచనం చూస్తే, నేను అక్కడికి వెళ్ళి చూస్తాను, ఇదేంటి వింత అని అక్కడికి వెళ్ళాడు. అప్పుడు దేవుని యొక్క దూత, దేవుడిని రాయబడింది కానీ సాధారణంగా దేవుని దూతలే మాట్లాడుతారు. దేవుడు ఏమన్నాడు? నేను నిన్ను ఫరో రాజు దగ్గరికి పంపాలనుకుంటున్నాను, ఇజ్రాయేలీలు నా జనులను బానిసత్వం నుంచి ఐగుప్తు నుంచి బయటికి తీసుకురావడానికి అని చెప్పిన వెంటనే మోషే ఏమాత్రము ఉత్సాహం చూపించకుండా నా చేత కాదు, నా వల్ల కాదని అనేక సాకులు చెప్పాడు. మొట్టమొదటిగా నేను ఎవరిని ప్రభు అన్నాడు. రెండవదిగా నేను వాళ్ళకి ఏమని చెప్పాలి? మూడవ సాకు ఏమంటున్నాడు? వాడు 4వ అధ్యాయం 1వ వచనంలో వాళ్ళు నా మాట వినరు, నన్ను నమ్మరు అంటున్నాడు. 4వ అధ్యాయంలో 10వ వచనంలో ఏమంటున్నాడు అది కూడా చదువుకుందాం.
అప్పుడు మోషే, ప్రభువా, ఇంతకు మునుపైనను నీవు నీ దాసునితో మాటలాడినప్పటి నుండి అయినను నేను మాట నేర్పరిని కాను, నేను నోటి మాంద్యము నాలుక మాంద్యము గలవాడనని యెహోవాతో చెప్పగా,
ఇలాగ సాకులు చెప్తూ చెప్తూ చివరిగా 4వ అధ్యాయము 13వ వచనంలో ప్రభు నీవు ఇంకెవరినైనా పంపించానే వాక్యం కూడా 4వ అధ్యాయం 13వ వచనం చదువుకుందాం.
అందుకతడు, అయ్యో ప్రభువా, నీవు పంపదలిచిన వానినే పంపమనగా,
మనగా దేవుడి కోపం వచ్చింది. మోషేతో మాట్లాడినప్పటి నుంచి దేవుడు చాలా ప్రయత్నం చేస్తూ మోషే ఇచ్చే ప్రతి ప్రశ్నకు జవాబిస్తూ అతన్ని బలపరిచినా కూడా మోషే సిద్ధపడలేదు. చివరిగా మరెవరైనా పంపు ప్రభా, నువ్వు పంపదలిచిన వాడిని పంపవు అని వెంటనే దేవుని కోపం వచ్చింది. అప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో మోషే ఐగుప్తుకు వెళ్ళాడని మనం అర్థం చేసుకుంటున్నాము. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, ప్రేమైన స్నేహితులారా, మనము బైబిల్ గ్రంథం గమనించినట్లయితే హెబ్రీయులకు రాయబడిన పత్రికలో పూర్తిగా అసందర్భమని మనం మళ్ళీ జ్ఞాపకం చేసుకుందాం. నిర్గమకాండము 5వ అధ్యాయము 22, 23 వచనం ఏమనుందో చూద్దాం.
మోషే యెహోవా యొద్దకు తిరిగి వెళ్ళి, ప్రభువా, నీవేళ ఈ ప్రజలకు కీడు చేసితివి, నన్నేల పంపితివి? నేను నీ పేరట మాటలాడుటకు ఫరో యొద్దకు వచ్చినప్పటి నుండి అతడు ఈ జనులకు కీడే చేయుచున్నాడు, నీ జనులను నీవు విడిపింపను లేదనెను.
నేను వీరిని కంటిన, వీరిని భారం నా మీద, నేను వీరిని గర్భం ధరించిన అని కూడా అన్నాడు. తర్వాత చివరిగా 11వ అధ్యాయం 14 వచనంలో నేను వీళ్ళని భరించలేను, నువ్వు నన్ను చంపేయి అని కూడా అనడం చూస్తున్నాం. తర్వాత ఈ మాటల సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఏంటంటే, ఒక సామాన్యంగా అతి తక్కువ చదివిన వారికైనా ఈ బైబిల్ వచనంలో చదివితే అర్థమయ్యేది ఏంటంటే, మోషే ఏమాత్రం ఆసక్తి గలవాడిగా ఐగుప్తుకు వెళ్ళలేదని. హెబ్రీయులకు రాయబడిన పత్రికలోని వాక్యం పూర్తిగా నిర్గమకాండంలోని వాక్యాలకు వ్యతిరేకంగా, సంఖ్యాకాండంలోని వాక్యములకు వ్యతిరేకంగా ఉందని కూడా అర్థం చేసుకుంటున్నాం. అలాగే ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే, మోషే ఒక ప్రవక్తగా ఎలా ఉన్నాడనేది మనం ఇంతవరకు చూసాము. తర్వాత యెషయా గ్రంథము 6వ అధ్యాయం 8వ వచనంలో ఏమని రాయబడిందో చూద్దాం. యెషయా గ్రంథము 6వ అధ్యాయము 8వ వచనం.
అప్పుడు నేను ఎవనిని పంపెదను, మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభు సెలవీయగా వింటిని. అంతటా నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపమనగా.
చూసారా, ఇక్కడ ప్రవక్త అయిన యెషయా ఎలా పలికాడు, మోషే ఇంతవరకు దేవునితో ఎలా సంభాషించాడో మనం గమనించాం. అలాగే ధర్మశాస్త్రం గురించి యేసుక్రీస్తు నూతన నిబంధన గ్రంథంలోని సువార్తల్లో ఏమని మాట్లాడాడని మీకు రెఫరెన్స్లు మాత్రమే చెప్తున్నాను. మార్కు సువార్త 12వ అధ్యాయంలో 19వ వచనము, 26వ వచనము, లూకా సువార్త 24వ అధ్యాయంలో 44వ వచనము, యోహాను సువార్త 1వ అధ్యాయం 17వ వచనము, 7వ అధ్యాయంలో 23వ వచనము, 8వ అధ్యాయంలో 17వ వచనము, 15వ అధ్యాయంలో 25వ వచనములో ఇక్కడ అంతేమని రాయబడిందంటే, యేసు ప్రభు ఏమంటున్నాడు, అక్కడున్న పరిసయ్యులతో, శాస్త్రులతో, అక్కడున్న యూదులతో ఏమంటున్నాడు, మీ ధర్మశాస్త్రము మోషే ధర్మశాస్త్రము అని పలికాడే కానీ దేవుని ధర్మశాస్త్రమని కానీ యెహోవా ధర్మశాస్త్రమని కానీ యేసు ప్రభు చెప్పలేదని మనము స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. కాబట్టి తర్వాత ఇంకా ముఖ్యమైన విషయము జంతు బలుల గురించి, పశువులు లేదా పక్షుల బలుల గురించి, దహన బలుల గురించి మోషే అనేక చోట్ల రాశాడు. దేవుడికి జంతువుల మాంసము తినటము, పశువుల రక్తము తాగటం ఇష్టమా? ఒక చోట రెండు చోట్ల రాయబడింది. దహన బలులు చేసేటప్పుడు వచ్చే వాసన ఇంపైన సువాసనగా యెహోవా ఆగ్రాణించెను అని. ఎంత అసహ్యకరమైన ఉంటుంది ఆ వాసన. ఏదైనా శవం కాలేటప్పుడు వచ్చే వాసన ఎంత భయంకరంగా ఉంటుంది. అది ఇంపైన సువాసనగా దేవుడు ఆగ్రహించాడని మోషే భక్తుడు రాశాడు. కాబట్టి పై వాక్యంలో మనం గమనించినట్లయితే దీనికి వ్యతిరేకంగా ఎలా రాయబడింది? కీర్తన నంబర్ 50లో 13వ వచనం,
వృషభముల మాంసము నేను తిందునా, పొట్టేళ్ల రక్తము త్రాగుదునా
అని దేవుడు అంటున్నాడు మన అందరితో. అంటే దేవునికి ఇష్టం లేని మాటలు.
అనేకము అక్కడ నిబంధన గ్రంథంలో అంటే ధర్మశాస్త్రంలో దొర్లాయని మనం అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా నేను ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే, ప్రముఖమైన 10 ఆజ్ఞలు, కొన్ని అద్భుతాలు, అక్కడక్కడ జరిగిన కొన్ని సంఘటనలు తప్ప మిగిలిన ధర్మశాస్త్రంలో రాయబడిన అనేక విషయములు మోషే తన ఇష్టానుసారంగా, తన చిత్తానుసారంగా ఏది పడితే అది రాసి క్రైస్తవులందరినీ అయోమయంలో పడవేశాడని నిర్భీతంగా చెప్పగలనని మీతో ఈ విషయం ఈ సమయంలో మనవి చేసుకుంటున్నాను. విజ్ఞులైన వీక్షకులు దయచేసి చదివి నేను చెప్పిన రెఫరెన్స్లు కానీ అన్ని వ్యాఖ్యానములు కానీ చదివి అర్థం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే నిబంధన గ్రంథంలో అయితే ధర్మశాస్త్రంలో అయితేనేమి రాయబడిన అనేక వాగ్దానములు, షరతులు, శాపముల గురించి కూడా మరి ఒక్కసారి వ్యాఖ్యానించాలని ఆశిస్తున్నాను. అంతవరకు దేవుని చిత్తం మీ అందరి పట్ల నెరవేరును కాక. In the mighty name of the Creator God.